అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి గుంటూరు జిల్లా సత్తెనపల్లి నుంచి బ్రదర్ రాజు గారు అయితే పెట్టడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ quality అలాగే భీమవరం mettavatam జాతికి సంబంధించిన మూడు కోడి punjulu అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ఈ మూడు kodipandalu కూడా రెడీ టు ఫైట్ కండిషన్ అని చెప్పి బ్రదర్ వాళ్ళు చెప్తున్నారండి. అలాగే వీటి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క బరువులు వచ్చేటప్పటికి అన్నీ కూడా మూడున్నర కేజీలు పైగా ఉంటాయని చెప్పి బ్రదర్ వాళ్ళు చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పుంజు లెక్క సుమారు ఎత్తులు చూసుకున్నట్లయితే వీటి యొక్క ఎత్తులు వచ్చేటప్పటికి మూడు kodipandalu కూడా ఇరవై రెండున్నర వరకు ఉంటాయని చెప్పి బ్రదర్ వాళ్ళు చెప్తున్నారండి. వీటి యొక్క ఎత్తులు వచ్చేటప్పటికి ఇరవై రెండున్నర వరకు ఉంటాయని చెప్పి బ్రదర్ వాళ్ళు చెప్తున్నారండి. అలాగే ఈ మూడు కోడి పుంజుల లెక్క సుమారు వయసులు చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులు వచ్చేటప్పటికి పన్నెండు నెలల నుంచి పదమూడు నెలల మధ్యలో వీటి యొక్క వయసులు ఉంటాయని చెప్పి బ్రదర్ వాళ్ళు చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పుంజులు అయితే అన్నీ కూడా రెడీ కండిషన్లో ఉన్నాయని చెప్పి బ్రదర్ వాళ్ళు చెప్తున్నారండి. ఈ కోడి పుంజుల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి పన్నెండు వేల నుంచి పదిహేను వేల రూపాయల మధ్యలో వీటి యొక్క ధరలు ఉంటాయని చెప్పి బ్రదర్ వాళ్ళు చెప్తున్నారండి. వీటి యొక్క తప్పని వీడియోలు కూడా బ్రదర్ దగ్గర అవైలబుల్గా ఉన్నాయని చెప్పి బ్రదర్ వాళ్ళు చెప్తున్నారు. దయచేసి ఈ మూడు కోడి పుంజులు ఎవరికైనా నచ్చిన ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకొని అలాగే రేటు కూడా మాట్లాడుకుని తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికైతే రాజు గారు అండి. అడ్రస్ వచ్చేటప్పటికి గుంటూరు జిల్లా సత్తెనపల్లి. ట్రాన్స్పోర్టేషన్ కూడా పాజిబుల్ ఏరియాస్కి అయితే ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. దయచేసి టైం పాస్ చేద్దాం అనుకుంటే మాత్రం కాల్ చేయొద్దని చెప్పారండి. Thank you అండి. Thank you for supporting K K Farms. మళ్ళీ మళ్ళీ చెప్పారండి, టైం పాస్ చేద్దాం అంటే మాత్రం కాల్ చేయొద్దని మరీ మరీ చెప్పారండి.